అందరికి నమస్తే. రైతు రుణమాఫీకి దారేది? రుణమాఫీ ఎవరికి చేయాలి, ఎంతమందికి చేయాలి, దీనిలో ఏం కండిషన్స్ పెట్టాలి, ఎంత మందిని కట్ చేయాలి, ఎంత తక్కువ మందికి రుణమాఫీ ఇస్తే ప్రభుత్వం మీద అంత తక్కువ బర్డెన్ పడుతున్న ఆలోచన అవంతా కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా మనకు చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు పెట్టే రూల్స్ అన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం కదా. ప్రధానమంత్రి కిసాన్ పథకం కింద ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తాం, లేకపోతే ఇంకోటి ఏదో ఉన్న వాళ్ళకే ఇస్తాం, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇస్తాం, లేకపోతే ఇంట్లో ఒకరికున్న వాళ్ళకే ఇస్తాం, IT కడితే ఇయ్యం, రకరకాల కండిషన్స్ చాలా తెర మీదకి వస్తున్నాయి. నేను అది మళ్ళీ చెప్తాను మీకు, నేను ఏం కండిషన్స్ ఉన్నాయి ప్రస్తుతం అనేది. కానీ ప్రభుత్వానికి ముందు డబ్బులు కావాలి. ఎంత తక్కువ మందికి వేయాలన్నా కూడా తక్కువలో తక్కువ, తక్కువలో తక్కువ, చాలా తక్కువలో తక్కువ వాళ్ళు ఎన్ని ఎంతమందిని కట్ చేసినా ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలి. ఈ ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ముప్పై వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలి? ముప్పై వేల కోట్ల ముప్పై వేల కోట్ల రూపాయలు ఒకసారి ఎక్కడి నుంచి వస్తాయి? ఇంకా టైం కూడా లేదు. ఆల్రెడీ ఇది జూన్ జూన్ సగం దాటిపోయి వచ్చిన ముందుకు, జూలై మొత్తం ఉంది, కరెక్ట్గా టూ మంత్స్, ఇక మూడు రోజులు తక్కువనే ఉంది టూ మంత్స్కి. అది విడతల వారీగా చేయాలన్నా అంతలోపునే ఈ టూ మంత్స్లోనే, లేకపోతే ఒకేసారి చేయాలన్నా, ఇట్లాంటి చర్చలు కూడా ప్రభుత్వంలో చాలా ఉన్నాయి. అయితే వాళ్ళ ముందున్న దారులన్నీ నేను మీకు చెప్తా, ఆప్షన్స్ చెప్తా. వాళ్ళ ముందున్న ఆప్షన్స్ అవి. మరి ఆప్షన్స్ ఏ వర్కౌట్ అవుతుందో వాళ్ళకే తెలుస్తలేదు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకే చాలా కన్ఫ్యూజన్ ఉంది. అటు బ్యాంకర్స్తో మాట్లాడుతున్నారు, ఇటు ఆర్బీఐతో మాట్లాడుతున్నారు, ఇటు ఫైనాన్స్ నిపుణులతో మాట్లాడుతున్నారు, తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఒక పక్క అర్హుల జాబితా తీయమంటున్నారు. నిజానికి ప్రభుత్వం దగ్గర అర్హుల జాబితా బ్యాంకులు ఎప్పుడో ఇచ్చినాయి. లోన్లు తీసుకున్న వాళ్ళే కదా అర్హులు అంటే ఎవరు? బ్యాంకుల వాళ్ళు లోన్లు తీసుకున్న వాళ్ళ వివరాలన్నీ కూడా ఆల్రెడీ గవర్నమెంట్కి ఇచ్చేసిన వాళ్ళు ఎప్పుడో. మరి ఇప్పుడేంది అంటే చెప్తాను నేను. వాళ్ళ దగ్గర ఉన్నాయి ఒక ఒక ఆప్షన్. ఫస్ట్ ఆప్షన్ వచ్చి ఫస్ట్ కార్పొరేషన్ పెట్టి కార్పొరేషన్ ద్వారా కార్పొరేషన్ ఏర్పాటు కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్ కార్పొరేషన్ ద్వారా చేయాలనేది ఫస్ట్ ప్లాన్ ఉండే వీళ్ళకు. వీళ్ళు యాక్చువల్గా revanth reddy ఆగస్టు పదిహేను కల్లా రుణమాఫీ చేస్తామని చెప్పిందే దీని మీద ఆధారపడి చెప్పిండు. ఎందుకు దాని మీద ఆధారపడి చెప్పిండంటే ఆఫీసర్సు లేకపోతే ఆయన ముఖ్యమంత్రి గారు సంప్రదించిన నిపుణులు వాళ్ళందరూ కూడా ఈ ఇది ఈ ఆప్షన్ ఎక్కువ చూపించారు. కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, కార్పొరేషన్ కింద బ్యాంకుల నుంచి లోన్ తీసుకురావాలి, కార్పొరేషన్ లోను తీసుకొచ్చి ఇక విడతల వారీగా ఇన్స్టాల్మెంట్లు ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాలు ఉండదు బహుశా, నాకు తెలిసి ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు ఉంటాయి, మన కాళేశ్వరం లోన్ లాగానే ఉంటాయి అన్నీ. అన్నీ కూడా ఒక మినిమం పదిహేను సంవత్సరాలు అయితే ఎక్కడ పోదు. ఓ పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఈఎంఐలు పెట్టుకుని మెల్లగా కట్టుకుంటూ పోవచ్చు, రైతులకు రుణమాఫీ అయిపోతుంది ఈ కార్పొరేషన్ లోన్ ద్వారా అనేది ఒక ప్లాన్ చేసిండ్రు. కానీ అక్కడ పెద్ద బ్రేక్ వచ్చి పడ్డది. ఏది బ్రేక్ అంటే అసలు కార్పొరేషన్ పెట్టాలంటే పెట్టవచ్చు, ఒక జీవోతో కార్పొరేషన్ ఏర్పాటు చేయొచ్చు, కానీ దానికి గ్యారంటీ చూపాలి. డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తాం, ఈఎంఐస్ ఎక్కడి నుంచి కడతారు మీరు?
ఒక కార్పొరేషన్కి ఇన్కమ్ సోర్స్ చూపించాలి, లేకపోతే బ్యాంకులు లోన్లు ఇయ్యవు. ఆ రూపంలో ఈ ఐడియా ఫెయిల్ అయిపోయింది. కార్పొరేషన్ పెట్టుడు పెద్ద పని కాదు, కార్పొరేషన్కు గ్యారంటీలు చూపడం ప్రభుత్వంతో అయితలేదు. ప్రభు ఒప్పుకోవు బ్యాంకులు, ఏదో ఒకటి నేను ఈ బిల్డింగ్ ఉంది కదా, లేకపోతే ఆ బిల్డింగ్ ఉంది కదా, ప్రభుత్వమే గ్యారంటీ ఇస్తుంది కదా అంటే ఒప్పుకోవు. నువ్వు ఇన్కమ్ సోర్స్ చూపించాలి. ఇప్పుడు రైతులకు రుణమాఫీ చేస్తారు, ఆ ఇన్కమ్ ఎక్కడి నుంచి మళ్ళీ రైతుల నుంచి వసూలు చేస్తామని చెప్పలేరు కదా, కాబట్టి చేయరు. ఇంతకుముందు చాలాసార్లు చెప్పిన నేను, కాళేశ్వరం లోన్ ఎట్లొచ్చింది? కాళేశ్వరం ద్వారా టూరిజం డెవలప్ చేస్తాం ఆ నీళ్ళ ద్వారా, లేకపోతే ఇండస్ట్రీస్కు సప్లై చేస్తాం, అక్కడి నుంచి నీళ్ళు వస్తాయి, డబ్బులు వస్తాయి. ప్లస్ తాగునీళ్ళకి ఇస్తున్నాం కాబట్టి మున్సిపాలిటీలు అన్నీ కూడా వసూలు చేసి మాకు ఇస్తాయి. ఇట్లా రకరకాల ఇన్కమ్ సోర్సెస్ చూపిన వాళ్ళు. కాబట్టి కార్పొరేషన్కు అప్పుడున్న కార్పొరేషన్ లోన్ వచ్చింది. ఇప్పుడు ఈ కార్పొరేషన్కి ఈ రెగ్యులర్గా వచ్చే రెవెన్యూ ఉంది కదా మనకు, భూముల రిజిస్ట్రేషన్ ద్వారానో లేకపోతే మందు అమ్మకాలు, మద్యం అమ్మకాల ద్వారానో అది ఇన్కమ్ సోర్స్గా చూపలేరు, అది రెగ్యులర్గా వచ్చేది. కానీ ఈ కార్పొరేషన్కు రైతులకు సంబంధించిన కార్పొరేషన్తో సంబంధం లేదు కాబట్టి అది ఫెయిల్ అయిపోయింది. ఇంకా రెండో ఆప్షన్ ఒకటి మిగిలింది. రెండో ఆప్షన్ ఏంటంటే ఎఫ్ఆర్బిఎం కింద, ఎఫ్ఆర్బిఎం అంటే సెంట్రల్ గవర్నమెంట్ మనకు పర్మిషన్ ఇస్తుంది, మన ఇన్కమ్ను బట్టి ఆ ఇన్కమ్లో ఎంత పర్సెంటేజ్ లోన్ తీసుకోవచ్చు మనం, ఆ లోన్లు బ్యాంకులు ఇస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్ కూడా దానికి గ్యారంటీ ఇస్తుంది. కాబట్టి ఇది మొత్తం కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్వంటీ ఇరవై ఎనిమిది సారీ యాభై నాలుగు వేల కోట్లు తీసుకోవచ్చు. యాభై నాలుగు వేల కోట్లు మనకున్న ఇన్కమ్, మనం బడ్జెట్ పెడతాం కదా, ఆ బడ్జెట్లో యాభై నాలుగు వేల కోట్ల వరకు తీసుకోవచ్చు. కానీ యాభై నాలుగు వేల కోట్లు ఒకసారి నాకు ఈ రోజే కావాలంటే ఇవ్వరు, అదంతా సంవత్సరం, వచ్చే సంవత్సరం మార్చి వరకు దఫా దఫాలుగా ఇస్తూ ఉంటారు, అన్ని దఫాలుగా ఇస్తూ ఉంటారు. ఒకవేళ వీళ్ళు ఏదో ఒకటి చెప్పి ఎఫ్ఆర్బిఎం పరిధిలో యాభై నాలుగు వేల కోట్లలో ముప్పై వేల కోట్లు ఇప్పుడు తీసుకొచ్చుకోరు అనుకోండి, ఇచ్చారు అనుకోండి ఏదో ఒక గ్రౌండ్లో ఇస్తే నెక్స్ట్ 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 గవర్నమెంట్కు చాలా స్కీమ్స్ అవన్నీ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎమర్జెన్సీ కోసం అవసరం ఉన్నప్పుడల్లా తీసుకొచ్చుకొని ఆల్రెడీ ఆర్బీఐ నుంచి అప్పులు వస్తాయి గవర్నమెంట్కి, అదంతా బాండ్ల ద్వారా వస్తాయి, అది ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి రాదు. కానీ ఎఫ్ఆర్బిఎం కింద తీసుకొచ్చే లోన్ మొత్తం యాభై నాలుగు కోట్లకు మించరాదు, యాభై నాలుగు కోట్లు మించరాదు అంటే ఇది కథ. మళ్ళీ తర్వాత ప్రాబ్లం అవుతుంది, అసలు ఇస్తారో ఇవ్వరో తెలియదు. యాభై నాలుగు వేల కోట్లు ముప్పై వేల కోట్లు ఒకటేసారి ఇయ్యండి అంటే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోవచ్చు, బహుశా వాళ్ళు విడతల వారీగానే ఇస్తారు, మూడు నెలలకు ఒకసారి త్రైమాసికం చూస్తూ ఉంటారు, నాలుగు దఫాలుగా ఇస్తారు అప్పును. అట్లా చూస్తే కూడా పదివేల కోట్లు అప్పు వస్తుంది, అంతకు మించి రాదు. తర్వాత మూడో ఆప్షన్ ఏంటంటే అన్ని బంద్ పెట్టి, ఇది మూడో ఆప్షన్గా పెట్టుకున్నారు వాళ్ళు, అన్ని బంద్ పెట్టి రుణమాఫీ వైపు దారి మళ్లించడం డబ్బులన్నీ కూడా. మీన్స్ ఉద్యోగుల జీతాలు ఆపాలి, పెన్షన్లు ఆపాలి, వృద్ధులకు పెన్షన్లు ఆపాలి, ప్రభుత్వం ఎమర్జెన్సీకి ఇచ్చే ప్రతిరోజు ఖర్చులు ఆపాలి. అన్నీ ఆపితే కూడా అవుతుందా?
నేను ఎక్కడో చూసిన అది వార్త. అన్ని దారులన్నీ కూడా రుణమాఫీ కోసమే ఒక టూ మంత్స్ మొత్తం బ్లాక్ చేసి పెట్టాలి. కాంట్రాక్టర్ డబ్బులు బ్లాక్ చేసేయాలి. ఇంకా నాకు తెలిసి కరెంటు బిల్లులు అవన్నీ కూడా కట్టొద్దేమో. ఆల్రెడీ పాత లోన్ అయితే ఒకటి కడతానే పోతున్నా లేదా, కాళేశ్వరం లోను, మిషన్ భగీరథ లోన్ అవన్నీ కట్టుకుంటూ పోవాలి కదా. ఇట్లా చేస్తే పద్నాలుగు వేల కోట్లు ఎవ్రీ మంత్ ఇన్కమ్ ఉంటుంది. రకరకాల ఇన్కమ్ దీనిలో మద్యం అమ్మకాలు కావచ్చు, తర్వాత రెవెన్యూ రకరకాల రెవెన్యూస్ కావచ్చు, భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించిన రెవెన్యూ కావచ్చు, ఇట్లాంటివన్నీ కలిసి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఉంటుంది. ఇంకా ఎంత టైం ఉంది కరెక్ట్గా నేను చెప్పింది టూ మంత్స్. టూ మంత్స్లో ఇది మొత్తం కలిస్తే ఇరవై ఎనిమిది వేల కోట్లు అవుతుంది. కానీ నేను చెప్పిన ఇవన్నీ ఆపి, మొత్తం ఆపి, అందరికి ఇవ్వాల్సిన ఆయన్ని ఆపి, ఫీజు రియంబర్స్మెంట్లు ఆపి, ఆరోగ్యశ్రీలు ఆపి, అన్నీ ఆపి రుణమాఫీ కూడా సాధ్యమా? సాధ్యమా? కాదు, సాధ్యం కాదు. అన్నీ ఆపితే మొత్తం పాలన మీద మామూలుగా పడదు. ఇంకా పాలన మీద మొత్తం ఒక ఎమర్జెన్సీ పీరియడ్ లాగా కనిపిస్తుంది తెలంగాణలో. అప్పుడు ఒకవేళ మొత్తం ఆపేసి మొత్తం డబ్బులన్నీ కూడా నేను రుణమాఫీకి డైవర్ట్ చేస్తా అంటే ఆగిపోతుంది, పాలన ఆగిపోతుంది, ప్రభుత్వం పనిచేయదు, మొత్తం ఆగమాగం అవుతుంది తెలంగాణ అట్లాంటి సిచ్యువేషన్ వస్తే. ఇక ఇంకొక ఆప్షన్స్ ఉన్నాయి వీళ్ళ ముందర, ఇంకొక ఆప్షన్స్ ఉన్నాయి. ఏంది? భూములు భూములు వేలం వేయడం లేదా తనఖా పెట్టడం బ్యాంకులల్లో అనేది ఒకటి ఉంది. ఈ రెండు కూడా ఈ టూ మంత్స్లో సాధ్యమవుతుందా? భూముల వేలం అనేది ఇప్పుడు పెడితే ఇప్పటికిప్పుడు పైసలు వస్తాయా? ప్లస్ భూములు అమ్మాలంటే ఎన్ని కిరికిరిలు, కోటి కిరికిరిలో ఉన్న భూములు రకరకాల సమస్యలు వస్తాయి. భూములు వేలం వేయడం అంత ఈజీ కాదు. అంతకుముందు గవర్నమెంటే ఏడు వేల కోట్ల భూములను తప్ప మిగతా ఈ వేలం వేయలేకపోయింది. గత ప్రభుత్వం కూడా ఓ భూములు అమ్మిరు భూములు అమ్మిరు అంటే లాస్ట్కు వాళ్ళు భూములు అమ్మిన వాల్యూ ఏడు వేల కోట్ల రూపాయలు, అంతకు మించి వే చేయలేకపోయారు వాళ్ళు పది సంవత్సరాల్లో. మరి ఇంక ఇప్పుడు ఈ రెండు నెలలకే ముప్పై వేల కోట్ల భూములు అమ్మగలరా? ప్రభుత్వం అమ్మగలదా? అమ్మలేదు. పోనీ తనఖా, తనఖా ఎడికెళ్ళి వస్తుంది? తనఖా ఎడికెళ్ళి పెడతారు? ప్రభుత్వ భూములను తనఖా పెట్టినా ఇన్కమ్ సోర్స్ చూపాలి. ఒక ఇల్లు కట్టుకోవాలంటే మనం మన ఇన్కమ్ సోర్స్ చూపాలి. ఇల్లు ఉంది కదా అంటే నడవది, మార్టిగేజ్ చేయాలి. రేపు రేపు ఇన్స్టాల్మెంట్ కట్టకపోతే ఆ భూములన్నీ వాళ్ళ పరం పోతాయి. అసలు ఏ బ్యాంకులు ఇస్తావో తెలియదు, ముందు ఆ బ్యాంకులకు కట్టబెట్టాల్సి వస్తుంది మన జాగాలు మొత్తం కూడా మార్టిగేజ్ చేయాలి వాళ్ళకి మొత్తం. ఇది కూడా అంత ఈజీగా ఒక రోజులోనో రెండు నెలలోనో అయిపోయే పని కాదు. కాబట్టి ఇన్ని టాస్కులు ప్రభుత్వం ముందు ఉన్నాయి. నిజానికి అందుకే రైతు రుణమాఫీకి దారేది అని చెప్తున్నాను. దారేది ప్రభుత్వమే వెతుకుతుంది. రకరకాల మీటింగులు, క్యాబినెట్ మీటింగ్ త్వరలో, క్యాబినెట్ మీటింగ్లో బహుశా దానిలో ఏమైనా క్లారిటీ వస్తుందేమో. చాలా కన్ఫ్యూజన్ నడుస్తుంది. రుణమాఫీకి సంబంధించి హామీ అయితే ఇచ్చిండ్రు, ఇప్పటికే నాలుగైదు డేట్లు అయిపోగొట్టిండ్రు. ఫైనల్ డేటు అదో పెద్ద పొలిటికల్ అంశంలాగా మారింది. ఇప్పుడు ఆగస్టు పదిహేను చేయకపోతే ఏమవుతుంది అని దాని మీద చాలా సవాళ్ళు నడిచినాయి. కాబట్టి ఏది ఏమైనా తలకాయ తాకట్టు పెట్టైనా ఆగస్టు పదిహేను చేయాలనేది ప్రభుత్వం ప్లాన్గా మనకు కనిపిస్తుంది. బట్ ప్రభుత్వం ముందు నేను మార్గాలు, ఆ మార్గంలో ఏది వర్కౌట్ అయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తలేవు. Please subscribe Signal T V.